ప్రతి విశ్వాసి కూడా దేవుని సన్నిధిని అనుభవించువారుగా, దేవుని సన్నిధిని అనుభవించువారుగా ఉండు ప్రతి విశ్వాసి కూడా. అయితే ఇక్కడ మేఘము, ఈ మేఘంలో ప్రవేశించినప్పుడు వారు మార్పు చెందినట్లుగా మనం చూస్తున్నాం. మనం ఎప్పుడైతే ఆ మహోన్నతుని చాటున నివసిస్తామో అప్పుడు నీవు ఆయన శక్తి, ఆయన సన్నిధి మరియు ఆయన అభిషేకము పొందుకునే అవకాశం మనం కలిగిన వారుగా ఉంటాం. ఇది ఏమి సులువుగా రాదండి, సులువుగా వచ్చేసేది కాదు, ఒక ప్రక్రియ కాదు, ఒక ఎక్స్పెరిమెంట్ కాదు. దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు నువ్వు పరిశుద్ధముగా జీవించినప్పుడు మాత్రమే ఈ కార్యంలో మనం పాల్గొన్న వారుగా ఉంటాం. అప్పుడప్పుడు జరిగే విషయం కాదండి ఇది. అప్పుడప్పుడు నాకు అప్పుడు అలా జరిగిందండి, ఇప్పుడు ఇలా జరిగిందండి అని చాలామంది అనుకుంటారు. కానీ మన జీవితంలో కంటిన్యూగా జరిగే విషయం. అక్కడ నివసించడము, మహోన్నతుని చోట నివసించడము అనేది we will be dwelling there for ever. మన జీవితంలో ఎంత కాలము కూడా చనిపోయేటంత వరకు కూడా ఆ ప్రదేశంలో నివసించేవారుగా ఉండవచ్చు.